అంబోధర శ్యామల కుంతలాయై అతి ప్రవాసామ్ర జటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అనంగానే భోజనం ఉండదు, నిద్ర ఉండదు, ఆగకుండా భగవన్నామ స్మరణార్చన ఇత్యాదులు చెయ్యాలి. అయినప్పటికీ ఒక తెలియనటువంటి ఆనందం మనందరిలో శివరాత్రిని పుచ్చుకొని ఉంటుంది. శివరాత్రి మహాశివరాత్రి అనంగానే ఒక్కసారిగా ఆ భోలాశంకరుడైనటువంటి పరమేశ్వరుడు బయట ఎక్కడో నృత్యం చేసేవాడు మహాశివరాత్రి అనగానే మన లోపలే నృత్యం చేయటం మొదలు మొదలు పెడతాడు. ఈ మహాశివరాత్రి అనేటటువంటిది ఎందుకు జరపాలండి అంటే, ఈ సృష్టిని ప్రళయం చేసేటటువంటి వాడు పరమేశ్వరుడు. ఆ మహాప్రళయం వచ్చినప్పుడు పూర్ణమైన అంధకారంతో నిండి ఉంటుంది. పూర్ణమైన అంధకారంతో నిండి ఉండేటటువంటి సమయములో ఇది తినాలి అని కానీ, ఇక్కడ మనం నిద్రపోవాలని కానీ ఏది చేయలేము. ఎందుకంటే కర్మసాక్షి అయినటువంటి సూర్యనారాయణమూర్తి ఏ విశ్వమునందు బ్రహ్మాండమునందు ఉండడో అక్కడ భోజనము నిద్ర అనేవి రెండూ కూడా యోగ్యం కాదు, పనికిరావు. కాబట్టి మనం ఆ పనులు ఏవీ చెయ్యం. పరమేశ్వరుడు ప్రళయం చేసి పూర్తిగా చీకటిగా ఉన్నప్పుడు అమ్మవారికి విశేషమైనటువంటి దయా జాలి కలిగినాయి. ఇన్ని కోట్ల మంది జీవులు, ఇన్ని కోట్ల జీవులు అలా ఏ ఉద్ధరణ లేకుండా పడి ఉన్నాయే ఓ దగ్గర స్తబ్దంగా, పునః సృష్టి చేస్తే బాగుండు పరమేశ్వరుడు అనే కోరిక వచ్చింది పార్వతీ అమ్మవారికి. ఆవిడ కూర్చొని తదేకమైనటువంటి తపస్సును ఆరంభించింది. ఆ తపస్సుకు మెచ్చాడు పరమేశ్వరుడు. ఏం కావాలి పార్వతి అని అడిగాడు. ఏం లేదు నాథ, జీవులను ఉద్ధరించడం కోసం పునః సృష్టిని మీరు ఆరంభించండి అని అడిగింది ఆ తల్లి. వెంటనే అప్పటికప్పుడు బ్రహ్మని సృష్టి చేసి ఆయనకి ఈ అవసరమైనటువంటి ధాత యథాపూర్వమకల్పయన్, యథాపూర్వంగా మళ్ళీ బ్రహ్మ సృష్టి చేస్తాడు అని వేదం చెప్తోంది మనకి. పరమేశ్వరుడు చెయ్యవయ్యా యథాతథంగా అని చెప్పి పార్వతీ అమ్మవారి కోరిక మేరకు ఈ మొత్తము అవసరమైనటువంటి ఈ ప్రళయకాలంలో ఉండే జీవులన్నింటినీ ఆయనకు అప్పచెప్పారట. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేయగలిగాడు. కాబట్టి దీనికి గుర్తుగా ఆ తల్లి రాత్రిపూట ఘోరమైనటువంటి తపస్సును ఆచరించింది కాబట్టి ఆ తపస్సుకి గుర్తుగా మళ్ళీ స్వామివారు ఈ రాత్రిపూట ఎవరు చేస్తారో ఈ సృష్టిలో వచ్చేటటువంటి ఇబ్బందులు వాళ్ళని ఏవి కష్టపెట్టవు, వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండకుండా ఉంటాయి అనే విషయాన్ని తెలియపరిచారు. సృష్టితోటి సంబంధం లేకుండా జీవన్ముక్త స్థితికి వెళ్తాడు మహాశివరాత్రి నాడు ఎవడైతే జాగరణ ఉపవాస పరమేశ్వర ఆరాధన అనేది చేస్తాడో. ఇలా చక్కగా అద్భుతంగా చెప్పారు. ఆ తర్వాత స్వామివారికి పూజ చేయాల్సినటువంటి విధానం కూడా చెప్పారు. శివరాత్రి నాడు ఏ విధానమైనటువంటి పూజ చేయాలి ఇవన్నీ. శివలింగోద్భవానికి అనేకమైనటువంటి కథలున్నాయి. ఓ సందర్భంలో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇరువురు పెనుగులాడుకుంటున్నారు. వా వాగ్వివాదాలు జరుగుతున్నాయి ఇద్దరి మధ్యలో, నువ్వు గొప్ప నేను గొప్ప అని. అప్పుడు ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఒక శివలింగం ఉద్భవించింది అక్కడ. సరేనయ్యా, ఇద్దరం ఓ పందెం వేసుకుందాం, దీని కింద ఎక్కడ ఉందో నువ్వు చూసిరా అన్నాడు విష్ణుమూర్తితోటి బ్రహ్మ. సరే అయితే పైన కొస ఎక్కడి దాకా వెళ్తుందో నువ్వు చూసిరా, ఇద్దరిలో ఎవరు చూసొస్తే వాళ్ళు గొప్పవాళ్ళు. వెంటనే ఆదివరాహస్వామి వారు శ్వేతవరాహస్వామి వారిగా విష్ణుమూర్తి దిగి పాతాళంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. బ్రహ్మగారు కూడా పైన ఊర్ధ్వలోకాలకి ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు. ఎంత వెళ్ళినా విష్ణుమూర్తి వారికి ఇది ఎక్కడ పుట్టింది అనే విషయం తెలియలా, దీని మూలం కింద ఎక్కడ ఉంది అని, దీని యొక్క అంతం ఎక్కడ ఉంది అని బ్రహ్మదేవుడు ఎంత పైకి వెళ్ళినా దొరకట్లేదు. పాపం విష్ణుమూర్తి నేను కనుక్కోలేను అని చెప్పి వెంటనే తిరిగి వచ్చి ఓ దగ్గర సేద తీర్చుకుంటున్నాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు నేను తక్కువ అని అనుకుంటారేమో అనే ఉద్దేశంతో అక్కడే ఉన్నటువంటి గోవుని మొగలి పువ్వుని పిలిచి, నేనే కదా ఈ సృష్టికి కారణం, మిమ్మల్ని ఒక చిన్న విషయం అడుగుతాను, నా కోసం మీరు విష్ణుమూర్తి ముందు అబద్ధాలు చెప్పాలి, ఈ పై భాగాన్ని నేను చూశానని మీరు కూడా అక్కడి నుంచే వస్తున్నారని అనుకున్నట్టుగా ఇరువురు ఓ దగ్గర కలిశారు భూమి మీద. అప్పుడు అడిగాడు స్వామి, అయ్యా నాకు ఎక్కడా దీని యొక్క మూలము ఎక్కడ, ఆది ఎక్కడా అనేది నాకు దొరకలేదు, కాబట్టి దీని ఆదిని నేను కనుక్కోలేకపోయాను అని నిజం చెప్పాడు. అందుకనే ఆయన్ని సత్యనారాయణ స్వామి అంటారు. సత్యం పలికాడు. ఆ సత్యముకి గుర్తుగానే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం మనం. అదే బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడు. వెంటనే లింగం నుంచి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అబద్ధం చెప్పినటువంటి సాక్షులిద్దరినీ బ్రహ్మదేవుణ్ణి శపించాడు. బ్రహ్మకి పూజలుండవుగాక, ఈ పూజలు అనేటటువంటి వాటి నుంచి క్షేత్రాల నుంచి దూరం అవుతాడు. ఇక మొగలి పువ్వు ఇది శివ పూజకి ఏ విధంగానూ పనికిరాదు, దాన్ని తీసుకురాకండి, ఎంత సువాసన ఉన్నా అది వ్యర్థమే అని చెప్పారు. అదే విధానంలో గోవుకి ముఖము అపవిత్రమైనటువంటి స్థలము జ్యేష్ఠాదేవి నివాస స్థానం అవుతుంది అనే శాపాన్ని ఇచ్చారు. ఈ రోజుకి ఆ శాప ప్రభావాలన్నీ మన కంటి ముందు కనిపిస్తూనే ఉన్నాయి, అవి విదితంగానే ఉన్నాయి. కాబట్టి పరమేశ్వరుడి యొక్క విషయమునందు అబద్ధాలు ఆడటం, ఇతరత్రం చేయటం ఏదైనా చేస్తే చేసినటువంటి వాడు ఎవడైనా సరే దానికి సంబంధించినటువంటి ఆ శిక్షని అనుభవించి తీరాల్సిందే. పరమేశ్వరుణ్ణి తక్కువ చేసినా, పరమేశ్వరుణ్ణి తక్కువగా చూపించినా, పరమేశ్వరుడి విషయాల్లో లేనటువంటి వాటిని జొప్పించి పక్క వాళ్ళకి చెప్పినా ఆ ఫలితం ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. దానికి ఈ కథే గుర్తు. అయితే ఈ పరమేశ్వరుడి యొక్క ఈ లింగ ఉద్భవానికి ఎన్ని కథలండి, ఒకటా రెండా, అనేక అనేకమైనటువంటి కథలు. ఓ సందర్భంలో స్వామి దిగంబరుడై అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్ళేటటువంటి సమయంలో ఋషి వాటికల మీదుగా తిరుగుతున్నాడు. ఋషిపత్నులు దిగంబరంగా ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి చూసి మోహితులై ఆయన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పరమేశ్వర తేజస్సు సామాన్యమా? అనన్య సామాన్యమైనటువంటి ఆ తేజస్సుకి ఎవ్వరు మోహితులై వెనక్కి వెళ్లకుండా ఉంటారు? ఋషులందరూ ఆగ్రహోదగ్ధులయ్యారు.
మా ఈ స్త్రీలిటి నుంచి అక్కడికి వెళ్ళటానికి వీడు నగ్నంగా వచ్చి ఆ లింగమే కారణం కాబట్టి వీడి లింగము తెగిపడుగాక అని శపించారు. వెంటనే లింగం తెగిపడ్డది. పడ్డప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే వచ్చి అపరాధమైంది స్వామి, బ్రాహ్మణులచే దయ దయ ఉంచి దాన్ని ధరించండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఈ లింగానికే పూజ చేస్తాను అని కనుక మీరందరూ నాకు మాట ఇస్తే ఖచ్చితంగా నేను దీన్ని ఉపసంహరించుకొని ధరిస్తా అన్నాడు. అప్పటికప్పుడు బ్రహ్మదేవుడు ఒక సువర్ణమయమైనటువంటి లింగాన్ని తయారు చేసి ఆ లింగానికి అభిషేకం చేయడం ఆరంభించాడు. ఇలా లింగ పూజ పుట్టింది అని కొంతమంది చెప్తారు. ఆ తర్వాత శపించినటువంటి ఋషులు పరమేశ్వరుడే అని గుర్తించి ఎంత పొరపాటు చేశాము అని వాళ్ళందరూ కూడా శివపూజని ఆరంభం చేశారు. కాబట్టి పరమేశ్వరుణ్ణి ఏనాడు నిందించటం కానీ తూలనాడటం కానీ ఇట్లాంటివి చేయకూడదు. ఆయన విపరీతమైనటువంటి అనుగ్రహమే లక్షణంగా కలిగినటువంటి మహాతండ్రి. ఇలా రకరకాలైనటువంటి కథలు మనకున్నాయి. ఈ శివలింగోద్భవం కథ ఇదైతే, ఇంకొక ఎపిసోడ్లో ఆ పరమేశ్వరుడి యొక్క లింగోద్భవానికి ఈ మహాశివరాత్రి నాడు పూజ చేస్తే వచ్చే ఫలితాలు ఏమిటి అనే కథని చెప్పుకుందాం. స్వస్తి.